అన్నవరం సత్యదేవుని ఆలయంలో మాస్టర్ ప్లాన్ కు అనుగుణంగా పనులు జరగడం లేదు. కట్టడం కూల్చడం అన్నట్లుగా ఉంది వ్యవహారం. సరైన ప్రణాళిక, సమన్వయం లేకపోవడంతో ప్రసిద్ధి చెందినటువంటి ఆలయంలో నిర్మాణాలు ముందుకు సాగటం లేదు.
అన్నవరం సత్యదేవుడిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. కార్తీక మాసం ఇతర ప్రముఖ రోజులలో ఆ సంఖ్య రెట్టింపవుతుంది. అటువంటి స్వామివారి ఆలయానికి సంబంధించిన పనులు అంటే ఎంతో ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలి, ప్రతిష్టాత్మకంగా తీసుకుని పూర్తి చేయాలి. అయితే ప్రస్తుతం పనులు మొదలుపెట్టి వాటిని పూర్తి చేయకుండానే ధ్వంసం చేస్తున్నారు. ఆలయానికి వెళ్లడానికి ఇంటర్నల్ రోడ్లు వేసి మళ్లీ తీసేశారు. నిబంధనలను పట్టించుకోవడం లేదు. ధర్మకర్తల మండలి అవసరం లేదు అన్నట్లుగా వ్యవహారం ఉంది. అన్నవరం దేవస్థానంలో అనుమతి పొందిన మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా పనులు ముందుకు సాగడం లేదు. వివాదాస్పద అధికారుల తీరుతో అంతా గందరగోళంగా మారింది. పశ్చిమ రాజగోపురం ఎదురుగా 60 గదుల సత్యదేవ అతిథి గృహాన్ని ఎలాంటి అనుమతులు లేకుండానే కూల్చివేశారు. సత్యగిరి నుంచి కొండ దిగువన గిరి ప్రదక్షిణ మార్గాన్ని అనుసంధానం చేస్తూ కిలోమీటర్న్నరకు మూడో ఘాట్ రోడ్డు అంటూ తవ్వి వదిలేశారు. ఈ అవసరం లేని పనికి దాదాపు 20 లక్షలు ఖర్చయింది. ఈ బిల్లులు చెల్లిస్తే తమకు తేడా కొడుతుందని అధికారులు ఆలోచనలో పడ్డారు. భద్రతా కారణాల పేరుతో ఈ రోడ్డును మూసేశారు. సుమారు 4 కోట్ల ఖర్చుతో నేషనల్ హైవేపై స్వామివారి నమూనా ఆలయ నిర్మాణం ప్రారంభించారు. అయితే అందులోనూ భారీగా అవకతవకలు జరిగాయని ప్రచారం జరుగుతోంది. అత్యవసరంగా వనదుర్గ మార్గ